అరే బాయ్ చెప్పొద్దా నేను, ఆగు. Friends, welcome back to my channel. చెప్పు చెప్పు. Hi friends,
I best.
welcome back to my channel.
Welcome
ఇప్పుడే Lishika అయితే నిద్ర లేచిందండి, అందుకని ఇలా ఉంది. మా Thanshika కూడా ఇప్పుడే నిద్ర లేచి హాల్లో కూర్చుంది. ఇప్పుడైతే వీళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపిస్తాను. స్కూల్కి పంపించినాక మా డైలీ వ్లాగ్ ఏంటో చూడండి. వద్దు అంటుంది చూడండి. ఇప్పుడు నేనైతే మా పిల్లల కోసం స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఊతప్పం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్లీ మా ఇంట్లో అయితే ఇడ్లీ పిండి ఉంది. మా పిల్లలు ఇడ్లీలు వేస్తామంటే వద్దన్నారు, అందుకని వాళ్ళ కోసం ఊతప్పం రెడీ చేస్తున్నాను. ఊతప్పం కోసము ఆనియన్ క్యారెట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు ఊతప్పం వేసి బాక్సెస్లో కూడా పెట్టేశానండి.
మా పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి. మా పిల్లలు పాలు తాగి రెడీ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళకైతే స్కూల్ టైం అయిందండి. మా వారు వాళ్ళిద్దరిని స్కూల్కి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మా వారు వెళ్తూనే చెప్పారు, Thanshikani Lishikani స్కూల్లో దింపేసి అటు నుంచి అటు ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిషెస్ తెస్తా అని చెప్పారండి. మా వారు వచ్చేలోపు నేను ఇంట్లో పని మొత్తం చేసుకుందామని బట్టలు అయితే ఉతుకుతున్నానండి. పక్కనే వాషింగ్ మిషన్ పెట్టుకొని బట్టలు ఉతుకుతున్నాను ఏంటా అని చూస్తున్నారా అండి. వాషింగ్ మిషన్ లిక్విడ్ అయిపోయిందండి, అందుకని బట్టలు ఉతుకుతున్నాను. నేను ఈసారి ఎప్పుడు లిక్విడ్ అయితే స్టాక్ ఉంచుకుంటాను. ఈసారి లిక్విడ్ అయిపోయేదాకా నాకు సరుకులు కొనాలని గుర్తుకు రాలేదండి. ఇక నేను బట్టలు ఉతికేసి డాబా పైన నావి మా వారివి బట్టలు ఆరేసానండి. మా పిల్లలవేమో కింద మా బాల్కనీలోనే ఆరేసాను. మావి కూడా బాల్కనీలోనే ఆరేసుకుందామంటే మాది చిన్న బాల్కనీ అండి, మా పిల్లల బట్టల వరకే సరిపోతుంది, అందుకనే మా బట్టలు పైన ఆరేసాను. మా వారు ఫిష్ మార్కెట్కి వెళ్ళి కాల్ చేశారండి. ఇంట్లో సరుకులు లేవు కదా, సరుకులు తెచ్చినాక వంట చేద్దామన్నారు. అందుకని నేనైతే ఇంట్లో పని మొత్తం చేసుకొని ఇప్పుడే ఫ్రెష్ అయ్యానండి. మా వారి కోసం నా కోసం అయితే టిఫిన్కి ఇడ్లీలు అయితే పెట్టేసానండి. మా వారు వచ్చాక టిఫిన్ చేసి డీమార్ట్కి వెళ్తాము. ఇడ్లీలు ఇంకా ఉడకనే లేదు. మా వారు చేపల్ని రొయ్యల్ని తీసుకొని వచ్చేసారండి. డీమార్ట్కి వెళ్దాం అన్నావు కదా అంటే ఇవి కడిగేసి వెళ్దామన్నారు. అందుకని నేను మా వారైతే బాల్కనీలో కూర్చొని రొయ్యలు ఒలుస్తున్నామండి. మా వారైతే నాకు వంటలో ప్రతి సహాయం చేస్తారండి. మా వారికి కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. వీక్ ఆఫ్ వచ్చిందంటే మా ఇంట్లో నాన్ వెజ్ మా వారే వండుతారు. మా వారికి నేను వంట చేసిన పెట్టిన దానికంటే మా వారే వండుకొని తింటే చాలా ఇష్టపడతారండి.
మా వారు నేను కలిసి రొయ్యలు ఒలిచేసరికి మాకు వన్ అవర్ టైం పట్టిందండి. మేము ఎక్కువ చికెను మటనే తెచ్చుకుంటామండి. రొయ్యలు అయితే మేము రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి తెచ్చుకుంటాము. మాకు ఈ రొయ్యలు ఒలవడం అలవాటు లేని పని కదా, అందుకని మాకైతే వన్ అవర్ టైం పట్టింది. ఇంకా చికెన్ మటన్ విషయానికి వస్తే ఇప్పుడు కోళ్ళకు వైరస్ వస్తుంది కదండి, అందుకని చికెన్ అయితే తినట్లేదు మేము. ఇంకా మటన్ అయితే చికెన్ రేటు తగ్గిందని మటన్ రేటు పెంచేశారండి. అందుకని ఈరోజు మేము ఫిష్ రొయ్యలు తెచ్చుకున్నాము. రొయ్యలు కడగడం అయిపోయినాక మా వారు వాటిని కడాయిలో వేసి కొంచెం పసుపు వేసి అయితే ఉడకబెడుతున్నారండి. మా వారు వంట చేస్తున్నప్పుడు అయితే కిచెన్లోంచి అసలు బయటకే రారండి. అక్కడ రొయ్యలను అయితే ఉడకబెడుతున్నారు. బయటకు వచ్చి మనం ఏమన్నా వేరే ధ్యాసలో ఉంటే అవేమన్నా మాడిపోతాయేమో అని భయం అండి మా వారికి. ఈ రొయ్యలు ఉడికేలోపు పక్కన చేపల పులుసు వండుదామన్నారు. చేప ముక్కల్ని అయితే క్లీన్గా కడిగేశారు. ఇంకా చేపల పులుసు వండడానికి నన్నైతే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి వాటిని పేస్ట్ చేసి ఇవ్వమన్నారు. మా వారు చెప్పినట్టు నేను ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ చేసి ఇచ్చాను. మా వారు ఒక కడాయిలో నూనె వేసి అందులో ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఫ్రై చేస్తున్నారు. ఈలోపు అవి ఫ్రై అయ్యేలోపు నన్ను అయితే రెండు టమాటాలను పేస్ట్ చేయమన్నారు. ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయినాక టమాటా పేస్ట్ కూడా వేశారు. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేశారు.
ఏమేమి వేసావు? ఉప్పు, కారం,
ఉప్పు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా.
ఓకే, అన్నీ వేసేసావా? ఇంకొంచెం వేయకపోయినావు కరివేపాకు?
చాలు.
ఆ?
మా వారు నేను వీడియో తీస్తున్న సంగతి మర్చిపోయి ఇందులో అన్నీ వేసేసారంట. ఏమేం వేశారంటే ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ అయితే వేసానని చెప్పారు. లాస్ట్లో రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేశారు. వేసి తిప్పుతున్నారు. ఇప్పుడు నేను చింతపండునైతే రసం తీస్తున్నాను చేపల పులుసుకి. ఈ గ్రేవీ బాగా ఫ్రై అయింది చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఈ గ్రేవీలో అయితే చింతపండు రసం వేస్తున్నారు మా వారు. ఈ చింతపండు రసం బాగా మరిగాక ఇందులో చేప ముక్కలు వేస్తారంట. పులుసు అయితే బాగా మరిగిందండి. ఇప్పుడు మా వారు అందులో చేప ముక్కల్ని వేస్తున్నారు. ఈ చేప ముక్కలు ఉడకడానికి పది నిమిషాలు పావు గంట టైం పడుతుంది కదండి, అందుకని మా వారు చేప ముక్కలు కూరలో వేసేసి కూర చూస్తూ ఉండమని చెప్పారు నాకు. మా వారేమో పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తా అన్నారు.
చేపల పులుసు అయితే ఉడుకుతూ ఉందండి. నాకైతే ఇక్కడ స్మెల్ అయితే మామూలుగా రావడం లేదు. ఇది ఉడుకుతుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టుందండి. నూనె కూడా పైకి తేలుతుంది. నేనైతే ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మా వారు పిల్లల్ని తీసుకొని వచ్చేసారు. మా వారికి నేను ఎన్నిసార్లు చెప్తానో పిల్లలకి ఐస్ క్రీమ్లు ఇప్పించొద్దని. నేను చెప్తూనే ఉంటారు, మా వారు చేసేది చేస్తూనే ఉంటారు. మా పిల్లల్ని చూడండి, వాళ్ళ డాడీ ఐస్ క్రీమ్ కొనిచ్చేసరికి యూనిఫామ్ చేంజ్ చేసుకోవాలి, కాలు చేతులు కడుక్కోవాలన్నదే మర్చిపోయి వాళ్ళ డాడీని ఐస్ క్రీమ్ కవర్ ఓపెన్ చేసి ఇమ్మంటున్నారు. ఆల్రెడీ ఉడకబెట్టుకున్న రొయ్యలను అయితే పక్కన పెట్టాం కదండి, వాటిని అయితే ఇప్పుడు మా వారు ఫ్రై చేస్తున్నారు. ఈ ఫ్రైలోకి అయితే ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసి ఫ్రై చేస్తున్నారు. ఈ రొయ్యల ఫ్రై వీడియో అయితే మొత్తం తీయలేకపోయానండి నేను. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు కదా, నాకు వీడియో తీయడం కుదరలేదండి. ఇప్పుడైతే మా వంట అయితే అయిపోయిందండి. మేమైతే అన్నం తినడానికైతే చేపల పులుసు, రొయ్యల ఫ్రై, అన్నము, వాటరు అన్నీ తెచ్చేసి ముందు పెట్టుకున్నామండి తినడానికి. నేనైతే మా పిల్లలకి చేప ముక్కలు పెట్టనండి, ఎందుకంటే నాకు భయము వాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంటుందేమో అని. వాళ్ళకైతే ప్రస్తుతానికైతే రొయ్యలు ఫ్రై చేసి పెడుతున్నాను. మా పిల్లలకి తినిపించేశాక నేను కూడా చేపల పులుసు వేసుకొని అన్నం తిన్నానండి. చేపల పులుసు టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఎలాగైనా ఇంట్లో మగవారు వంట చేస్తే ఆ కర్రీకి వచ్చే టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది కదండి. మీ ఇళ్ళల్లో మీ హస్బెండ్స్ ఎలా వంట చేస్తారో కామెంట్ చేయండి. మేము డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాం కదండి, అదైతే ఈవినింగ్కి పోస్ట్ పోన్ అయ్యింది. మేము డీమార్ట్కి వెళ్ళి ఏం కొన్నామన్నది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. చూసారు కదండి ఈరోజు మా వారు చేసిన చేపల పులుసు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.